ఫ్రెండ్స్, అసలు దేవుడు ఉన్నాడా లేడా? ఈ ప్రశ్నకు సమాధానం ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెబుతారు. అయితే ఉత్తరప్రదేశ్లో నిధివనం అనే ప్రాంతంలో ఇప్పటికీ అక్కడ శ్రీకృష్ణుడు ఉన్నాడని నమ్ముతున్నారు. ఆ నిధివనంలో రాత్రి అయితే చాలు గుడి తలుపులు మూసేశాక గుడిలో నుండి పిల్లన బ్రోవి శబ్దాలు, గోపికల పట్టీల శబ్దాలు వినిపిస్తాయి. ప్రతిరోజు శృంగారమహల్లో రాధాకృష్ణుల కోసం రెడీ చేసిన మంచం చిందరవందరగా మారి ఉంటుంది. ఖాళీ అయిన పాల గ్లాసు, సగం తినేసిన స్వీట్సు కనిపిస్తాయి. ఎలా? దీనిని చూడటానికి అక్కడికి వెళ్లిన వారు ఏ ఒక్కరూ కూడా ప్రాణాలతో తిరిగి రాలేదు. ఒకరోజు ఒక టీవీ ఛానల్ వాళ్ళు అక్కడ కెమెరాస్ ఫిక్స్ చేయడానికి ట్రై చేయగా ఏం జరిగిందో మీకు తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. సో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టెంపుల్ మన భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లో మధుర దగ్గర ఉంది. ఖచ్చితంగా చెప్పాలంటే బృందావనం దగ్గర ఉంది. ఈ టెంపుల్ శ్రీకృష్ణుడి జన్మస్థలం అయిన మధుర నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. కృష్ణుడు తన చిన్నతనంలో ఆయన గడిపిన ప్రదేశాలలో నిధివనం టెంపుల్ కూడా ఒకటి. ఒకప్పుడు ఇక్కడ కృష్ణుడు తిరిగారని 1864లో గుర్తించి ఈ టెంపుల్ని నిర్మించారు. పగలు ఎంతో నిశ్శబ్దంగా ఉండే ఈ గుడి రాత్రి అయితే మాత్రం ఎన్నో అద్భుతాలు ప్రదర్శిస్తుంది. ఇక్కడ ప్రజలు చెప్పేది ఏంటంటే కృష్ణుడు ప్రతిరోజు రాత్రి రాధను కలుసుకోవటానికి వస్తారని, ఆ గోపికలంతా కలిసి రాధాకృష్ణులతో నాట్యం చేస్తారని చెబుతారు. ఆ సమయంలో కృష్ణుని సేవకులు అదృశ్య రూపంలో కాపలా కాస్తుంటారు. ఆ కృష్ణుని ఏకాంతానికి భంగం కలగకుండా ఉండడానికి ఎవరినీ లోపలికి రానివ్వకుండా చూస్తారు. ఈ కారణంగానే ఈవినింగ్ 5 అయ్యేసరికి పూజలు ముగించుకుని సూర్యాస్తమయం టైంకి ఆలయం మూసివేస్తారు. ముఖ్యంగా ఆలయ ముఖద్వారం పూర్తిగా మూసివేస్తారు. ఆ సమయంలో ఎవరినీ లోపలికి వెళ్ళనివ్వరు. అంతేకాకుండా ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే పగటిపూట ఈ టెంపుల్ చుట్టుపక్కల పక్షులతో, కోతులతో, చిన్న చిన్న జంతువులతో కిటకిటలాడుతూ ఉంటుంది. కానీ రాత్రి అయ్యేసరికి ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఏ జీవి కనిపించదు. ఇది శ్రీకృష్ణుడి ఏకాంత ప్రదేశం అని, ఆ సమయంలో ఆయనని ఏకాంతానికి భంగం కలగకూడదని ఈ జంతువులన్నీ వేరే ప్రదేశానికి వెళ్ళిపోతాయని ఇక్కడ వారు చెబుతున్నారు. ఆ సమయంలో అక్కడ పిల్లన బ్రోవి శబ్దాలు, ఆడవాళ్ల పట్టీల శబ్దాలు వినిపిస్తాయట. మరి మీలో చాలామందికి ఒక డౌట్ రావచ్చు, ఇప్పటి వరకు ఎవ్వరూ ధైర్యం చేసి అక్కడికి వెళ్ళలేదా, ఏం జరిగిందో తెలుసుకోలేదా అని. అప్పట్లో కొంతమంది టెంపుల్ మూసే సమయానికి ఎవరికీ కనిపించకుండా టెంపుల్లోనే ఉండేవారు. ఇంకొంతమంది గోడలు దూకి మరీ లోపలికి వెళ్లారట. కానీ అందులో చాలామంది చనిపోయారట. మరి కొంతమందికి పిచ్చివాళ్లగాను, గుడ్డివాళ్లగాను, మూగవాళ్లగా మారిపోయారట. ఈ నిధివనంలో కరెక్ట్గా 16,108 చెట్లు ఉంటాయట. ఒకవేళ ఎప్పుడైనా ఏ కారణం చేతైనా ఒక చెట్టు చనిపోయినట్లయితే రాత్రికి రాత్రే అక్కడ ఇంకొక చెట్టు వెలుస్తుందట. శ్రీకృష్ణుడి దగ్గర ఉండే 16,108 మంది గోపికలు పగటిపూట చెట్ల రూపంలో ఉండి రాత్రిపూట గోపికలుగా మారి కృష్ణుడితో నాట్యం చేస్తారని ఇక్కడ ప్రజలు చెబుతున్నారు. ఇంకొక మిస్టీరియస్ విషయం ఏమిటంటే సంవత్సరమంతా నీళ్లు దొరకకపోయినా అక్కడ చెట్లు పచ్చగా కనిపిస్తూ ఉంటాయట.
అలాగే నిధివనం చుట్టుపక్కల ఇళ్లలో ఏ ఒక్కరూ కూడా సాయంత్రం సమయానికి కిటికీలు తలుపులు మూసేసుకుని ఉంటారట. ఈ వనం మధ్యలో రంగమహల్ అనే ప్రదేశం ఉంది. రాధాకృష్ణులు నాట్యం చేసిన తరువాత ఏకాంతంగా ఉండేది ఈ మహల్లోనేట. దీని వెనుక ఒక కథ కూడా ఉంది. అది ఏమిటంటే, స్వామి హరిదాస్ అనే భక్తుడు శ్రీకృష్ణుడి కోసం 40 సంవత్సరాలు తపస్సు చేయగా ఆయన తపస్సుకు మెచ్చి రాధాకృష్ణులు ప్రత్యక్షమయ్యారట. అప్పుడు ఆ ప్రాంతంలో రంగమహల్ కట్టించారని చెప్పుకుంటున్నారు. ఈ రంగమహల్లో చిన్న ఆలయం కూడా ఉందట. అక్కడే శ్రీకృష్ణుడు రాధను ప్రతిరోజు అలంకరించడానికి వస్తారని అక్కడ పూజారులు చెబుతున్నారు. అంతేకాకుండా రాధాకృష్ణులు ఏకాంతంగా ఉండడానికి ప్రతిరోజు గుడి మూసే ముందు రాధాకృష్ణులు నిద్రించడానికి ఒక మంచం బాగా అలంకరించి ఒక గ్లాసులో పాలను, స్వీట్లను, తాంబూలాలను, ఒక రాగి చెంబుతో పాటు నీళ్లను కూడా అక్కడ పెడతారట. రాధ అలంకరించుకోవడానికి చీర, గాజులు, ఇతర అలంకరణ వస్తువులు కూడా అక్కడ ఉంచి గుడి తలుపులు మూసేస్తారట. ఉదయం వెళ్ళి చూడగానే మంచం చిందరవందరగా ఉండి వెండి గ్లాసులో పాలు సగం ఖాళీ అయ్యి స్వీట్స్ తినేసి ఈ విధంగా రంగమహల్ ఉంటుందట. ఇది మీకు వినడానికి ఆశ్చర్యంగా అనిపించినా గానీ ఇది నిజమే అని అక్కడ పూజారులు చెబుతున్నారు. ఈ నిధివనం ఉండే ప్రదేశంలో తులసి మొక్కలు కూడా రాత్రిపూట గోపికలుగా మారతాయంటున్నారు. అందుకే నిధివనంలో తులసి మొక్కలు త్రుంచకూడదు. ఒకవేళ త్రుంచినట్లయితే లేనిపోని కష్టాలు వస్తాయని చెబుతున్నారు. కొన్ని రోజుల క్రితం ఒక టీవీ ఛానల్ వాళ్ళు ఈ నిధివనం ఆలయంలోని రెండు ముఖద్వారాలను మూసివేసి అందరినీ బయటకు పంపించి ఎంట్రన్స్ కూడా మూసివేసి కెమెరాస్ ఫిక్స్ చేయడానికి ట్రై చేశారట. కానీ అక్కడ పూజారులు మరియు స్థానికులు ఆపడంతో కెమెరాస్ ఫిక్స్ చేయలేదు. కానీ ఉదయం వరకు ఆ రంగమహల్ బయటే వేచి ఉన్నారట. ఉదయం తలుపులు తెరిచి చూస్తే చిందరవందరగా ఉన్న మంచం, సగం తాగేసిన పాలు, సగం తినేసిన స్వీట్స్ ఉన్నాయట. అవి చూసిన టీవీ ఛానల్ వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారట. ఇంకా ఈ వనానికి సంబంధించిన ఎన్నో వింతలు, రహస్యాలు ఇక్కడ ప్రజలు, పూజారులు కళ్లకు కట్టినట్టు కథలు కథలుగా చెబుతున్నారు. మీరు కూడా ఈ విషయం గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. అలాగే మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.